కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు.
దేవునికి స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతిదినం కృపాక్షేమం అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ ప్రజానీకానికి ప్రేమ వందనాలు. ప్రియులారా, ఈరోజు మరొక అంశం ధ్యానం చేద్దాం. చూడండి, మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. స్థలమియ్యుడి చాలు. యేసు ప్రభువుకు మనం స్థలం ఇస్తే మన జీవితాలను ఏ విధంగా బాగు చేస్తాడో ఈరోజు మనం అర్థం చేసుకుందాం. మనం ఈ అధ్యాయంలో ఒక అధికారి వచ్చి పద్దెనిమిదో వచనం, ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకును అనెను. చాలు. ఒక అధికారి తన కూతురు చనిపోతే యేసు ప్రభు యొద్దకు వచ్చాడు. చనిపోయి ఒక నమ్మకంతో, అంటే నా బ్రతుకులో నన్ను వదిలిపోయిన, నాకు దూరమైన ఏ స్థితినైనా ప్రభు అయిన యేసుక్రీస్తు బాగు చేస్తాడు. నేను ఇష్టపడింది నాకు దూరమైంది, నేను కావాలనుకున్నది నాకు దూరమైంది, నేను ఎంతగానో ప్రేమించిన నా కూతురు దూరమైంది. కానీ దూరమైపోయిన ఆ ప్రేమను, నా దుఃఖాన్ని తొలగించి తిరిగి ఇవ్వగలిగిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎరిగి అంగీకరించి ఆయన వద్దకు వచ్చి ఆయనకు మొక్కి అడుగుతున్నాడు. ఆ ఒక అధికారి వచ్చి ఆయనకు మొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి చాలు కోరుకుంటున్నాడు. ప్రభువా, నా కూతురు చనిపోయింది, కానీ అయినా నీవు వస్తే నా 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 కూతురు బతుకుతుంది, నీ వస్తే నా జీవితం బాగుపడుతుంది, నీ వస్తే నా ఇంట్లో తిరిగి ఆనందం మొదలవుతుంది. చూడండి, అంటే మన బ్రతుకులో నిరాశాకరమైన జీవితాల్లో, వేదన దుఃఖంతో ఉండిన జీవితాల్లో ఒక సొల్యూషన్, ఒక పరిష్కారం ఈరోజు మనం తెలుసుకోలేకపోతున్నారు. ఈ అధికారి తెలుసుకున్నాడు, నేను పోగొట్టుకున్నది తిరిగి సంపాదించుకోవడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే, ప్రభు అయిన యేసుక్రీస్తుకు మాత్రమే సాధ్యమనే ఎరిగి చనిపోయిన స్థితిలో, తన కుమార్తె చనిపోయిన స్థితిలో వచ్చి ప్రభుని అడిగాడు, అయినను నీవు ఆమెను బ్రతికించగలవు, నీ వచ్చి ఆయన చేయి ఉంచితే చాలు, నువ్వు బ్రతుకుతుంది. ఒక నిరీక్షణ, ఒక నమ్మకం. నేనంటాను ప్రియ దేవుని సంగమా, నీ నమ్మకం ఎప్పుడు? అన్నీ జరుగుతున్నప్పుడా? అన్నీ నీకు అనుకూలంగా అనిపించినప్పుడా?
దేవుడు చేస్తున్నాడనే తలంపు నీ హృదయంలో కలిగినప్పుడా? ఒకవేళ ఈరోజు అన్నీ ఏమి జరగలేదు, అన్ని బాధలే, నువ్వు కోరుకున్నది నీకు దూరమైంది. అది ఉద్యోగ విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, కుటుంబంలో మీరు కోరిన సమాధానం కావచ్చు. అడుగు ఆశపడుతుంటారు, అందరూ ఐక్యంగా ఉండాలి, సమాధానంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని సర్దుకుపోతుంటారు. కానీ ఈ టైంలో మీరు కోరినట్లుగా, కోరుకున్నట్లుగా, ఆశపడినట్లుగా మీకు ప్రేమను పంచి సంతోషాన్ని ఇచ్చినట్టు నా పరిస్థితి ఒక్క క్షణం దూరం అయిపోయింది. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. ఎవరి వలన ఇది ఈ యొక్క సమస్య పరిష్కారం మీకు తెలియదు, కానీ ఈయనకు తెలుసు. నీకు తెలుసా? నీవు నీ బ్రతుకులు ఏమి పోగొట్టుకున్నా తిరిగి పొందుకోగల తిరిగి పొందుకోవడానికి ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే, ఆయనకు మాత్రమే సాధ్యం. నీకు అర్థమవుతుందా? ఈ అధికారి చనిపోయినది అయినను నీవు వచ్చి చాలు. యేసు ప్రభువును ఎలాంటి పరిస్థితులు ఆయనకు స్థలం ఇచ్చాడు? అవకాశం లేనప్పుడు, నా తన ఎదుట అన్ని ద్వారాలు మూయబడినప్పుడు, అందరూ వచ్చి చనిపోయింది అని చెప్పినా సరే దేవునికి అవకాశం ఇచ్చాడు. అందుకనే ఆయన వెంట వెళ్ళెను. యేసు ప్రభు మనతో వెంట రావాలి అన్నా, మనతో నడవాలంటే మన జీవితాల్లో మన నిరాశలో అయినా సరే, ఆశ కోల్పోయిన బ్రతుకులో సరే, దేవునికి సహాయాన్ని మనం కోరుకుంటే ఆయన మనతో కూడా వస్తాడు. మనకి నిరాశ పరిస్థితులకు వచ్చి ఆ పరిస్థితుల్లో మనం ఆయనకు అవకాశం ఇస్తే తిరిగి మన జీవితాన్ని బాగు చేస్తాడు. మనం చదివిన ఈ వచనాల్లో స్థలమియ్యుడి, మత్తయి సువార్త తొమ్మిది ఇరవై నాలుగులో అని చెప్తూ జన సమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకొనగా ఆ చిన్నది లేచెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఈ అధికారి కూడా వచ్చి నీ చెయ్యి పెడితే చాలు, నా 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 కూతురు బతుకుతుందని నమ్మకంతో యేసు ప్రభుకు స్థానమిస్తే, స్థలమిస్తే ఆయన మా ఆయన నమ్మకాన్ని బట్టి ఆ ఇంట్లోకి వచ్చి ఆయన కోరుకున్నట్టుగా చనిపోయిన తన కూతురు మీద చేయిబెట్టాడు, బతికిపోయింది. అంటే ఇప్పుడు నీ విశ్వాసాన్ని చొప్పున దేవుడు పనిచేస్తాడు. ఎప్పుడు? నిరీక్షణకు ఆధారం లేనప్పుడే, ఆ పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు దేవునికి స్థలం ఇచ్చి నువ్వు కోరుకుంటే నువ్వు కోరుకున్నట్లుగా దేవుడు నీ జీవితంలో క్రియ చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరొక సందర్భాన్ని మనం చూస్తాం చూడండి. లూకా సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనం ఐదో వచనం సీమోను ఏలినవాడ, రాత్రంతా మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదా దొరకలేదు అని అని చెప్పాడు. చూడండి, ఐదో అధ్యాయం ఆ రెండు మూడో వచనం చూడండి. దరి నుండి కొంచెం త్రోయమని అతను అడిగి కూర్చుండి అని రాయబడింది. అడిగి కూర్చున్నాడు. ఎప్పుడైతే అడిగాడో వారికి వారు ప్రభుకు స్థలం ఇచ్చారు.
ఎప్పుడైతే స్థలం ఇచ్చి తన ఓన్ దోణిలో చేర్చుకున్నారో అక్కడ కూర్చుండి కాసేపు బోధించి ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే, మీ దోణిని కాస్త లోతుకు నడిపించి, ఆయన బోధించుట చాలించిన తర్వాత ఐదు నాలుగు వచనం లూకా సువార్త, నీవు దోణిని లోతుకు నడిపించి చేపల పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, వాస్తవానికి వాళ్ళు ఆ రాత్రంతా ప్రయాసపడ్డారు, ఏమీ దొరకలే. నిరాశ, నిస్పృహ, రేపు మా బిడ్డలకి ఏం పెట్టాలి, ఇంటికి వెళ్తే ఏం తెచ్చామని అడిగితే ఏం చూపాలనే బాధ, దుఃఖం ఉంటున్న ఆ క్షణంలో ఏమి పొందలేని పరిస్థితుల్లో ప్రభు యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చి వారిని అడిగితే వారు ప్రభుకు స్థ స్థలమిచ్చి ఆయన మాటకు గౌరవించి ఆయన మాటను అంగీకరించి ఆయన మాట చొప్పున ఎక్కడైతే లేదు, ఎక్కడైతే లేవు అని వారు నిర్ధారించుకున్న నిరాశ పరిస్థితుల్లోనే దేవుని యొక్క మాటకు స్థలమిచ్చి, దేవుని యొక్క మాటను గౌరవించి, దేవుని మాటకు లోబడి విధేయత చూపి ఎక్కడైతే లేదో ఆ అదే సముద్రంలో అదే ప్రదేశంలో వలలు వేశారు. చూడండి, వాళ్ళకి ఆలోచన కూడా కలిగింది, ఏమని, ఏలినవాడ రాత్రంతా మేము ప్రయాసపడుతుంది కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేనంటాను, నీవు నీ యొక్క నిరాశ పరిస్థితులు దేవుడు మార్చగలిగిన దేవుడే. అయితే ఎప్పుడు అంటే ఆయన మాట చొప్పున నువ్వు ఆ స్థితిలో నడిస్తే, నీ జ్ఞానం చొప్పున, నీ నీకు తెలిసిన తెలివితేటల చొప్పున, నువ్వు ఎదుర్కొన్న పరిస్థితుల చొప్పున, నీకు తెలిసిన జ్ఞానాన్ని బట్టి, అనుభవాన్ని బట్టి నువ్వు దేవుని దేవుని వెంబడించకూడదు. వీళ్ళకి అనుభవం ఉంది, జ్ఞానం ఉంది, అక్కడ ఏమి దొరకలేదు, దొరకవు, దొరికి ప్రయత్నం చేశారు, ఏం దొరకలే, అయినప్పటికీ దేవుని మాటకు స్థానం ఇచ్చారు. అక్కడ అధికారి చనిపోయిన పరిస్థితుల్లో దేవునికి స్థలమిచ్చి ఇంటికి తీసుకొని వస్తే దేవుడు తన కుమార్తెను బాగు చేశాడు. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో కూడా శిష్యులు కూడా లేమిలో, దుఃఖంలో, ఏమీ లేని స్థితిలో దేవునికి స్థలమిచ్చి, స్థానమిచ్చి, ఆయన మాటను గౌరవించి ఆయన చెప్పినట్టుగా చేశారు. ఎప్పుడైతే వాళ్ళు చెప్పినట్టు చేశారో విస్తారమైన చేపలు పట్టిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి క్షేమం ఆయన మాట అంగీకరించి ఆలకించిన యెడల మన మన క్షేమం సముద్ర తరంగ వలె ఉంటుంది. వీళ్ళ వీళ్ళ జీవితంలో కూడా రాత్రంతా ప్రయాసపడ్డారు, మాకు ఓపిక లేదు ప్రభా, ఇంకా మా వల్ల కాదులే, మాకు మాకు తెలుసులే, మాకేం దొరకవు, మాకు తెలియందా ఈ సముద్రం అనలా. ఆయన మాట చెప్పగానే ఆయనకు స్థలం ఇచ్చి, స్థానం ఇచ్చి, గౌరవించి, విధేయత చూపి లోబడి ఆ పని చేశారు. నేనంటాను, ఈరోజు కూడా నీవు కూడా ఆయన మాటకు లోబడి ఆయన చెప్పినట్టుగా నువ్వు చేస్తే వారు అలాగూ చేసి, అంటే ఆయన మాట చొప్పున దోణిని లోతుకు నడిపించి లోబడి వలలు విసిరి చేపలు పట్టారు. నువ్వు కూడా ఈరోజు దేవుని మాట చొప్పున చేస్తే నీ నీ యొక్క గంప నిండుతుంది, నీ యొక్క దోణి నిండుతుంది, నీ బ్రతుకులో కృపాక్షేమం వస్తుంది. స్థలం ఇస్తే ఈరోజు నువ్వు దేవునికి స్థలం ఇస్తావా? ఈ ఉదయం నాతో పాటు ఈ ప్రార్థన ఏకీభిస్తావా?
మహోన్నతుడా, అవునయ్యా, నీకు స్థలమిస్తే లేమిలో శూన్యంలో సృష్టిని చేసిన దేవుడవు, పోయిన దాన్ని తిరిగి ఇవ్వగలిగిన దేవుడు. పోయిన ప్రాణం తిరిగి వచ్చినని లూకా సువార్తలు మేము చదువుతాం. అలా పోయిన ప్రాణాన్ని తిరిగి ఇవ్వగలిగిన దేవుడు ఇప్పుడంటే మేము నీకు స్థలం ఇవ్వగలిగితే, నిన్ను మా ఇంటికి ఆహ్వానించి నీ మాట చొప్పున మేము బ్రతకగలిగితే, అవును ప్రభా, శిష్యులు కూడా లేమిలో, నిరాశలో, దుఃఖములో ఉన్నప్పుడు అడిగితే స్థలం ఇచ్చారు, అడిగితే దోణిలో చోటిచ్చారు. ఆయన మీరు బోధించినప్పుడు మీ మాటలు విన్నారు, నమ్మకం కలిగింది, నీ మాట చొప్పున వలలు వేసి విస్తారమైన చేపలు పట్టారు. అవును ప్రభా, మా దుఃఖములో, మా లేమిలో, మా కన్నీటిలో మాకు తెలిసినట్టుగా, మాకు నచ్చినట్టుగా, మాకు తోచినట్టు కాదు, కానీ మీరు చెప్పినట్టుగా చేస్తే మాకు విస్తారమైన చేపలు దొరుకుతాయి, మా మార్గం సరళమవుతుంది అన్న సత్యాన్ని ఎరిగి ఎవరైతే ఏకీభవించారో వారందరూ కూడా వారి లేములో, దుఃఖంలో, కష్టంలో నీ మాట చొప్పున మీరు చెప్పినట్టుగా చేసి సర్వ సమృద్ధిని, కృపాక్షేమాన్ని వాళ్ళు పొందుదురుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.